Hi friends, welcome back to our channel Anju Ideas World. ఈరోజు వీడియో వచ్చేసి చింతలూరు నూకాంబిక అమ్మవారి జాతర మహోత్సవం. నేను చింతలూరు జాతరకి వెళ్ళి చాలా ఇయర్సే గడిచింది. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటూ ఉండగా నాకు ఇప్పటికి కుదిరింది వెళ్ళడానికి మా పాపని తీసుకుని. అయితే ఇక వచ్చేసి అది ఎక్కడ అంటే పవిత్ర గోదావరి నది తీరాన పచ్చని ప్రకృతి నడుమ ఆలమూరు మండలం చింతలూరు గ్రామంలో వేయించేసింది ఈ అమ్మవారు. ఈ అమ్మవారి జాతర సుమారు 2.5 దశాబ్దాల చరిత్ర ఉంది ఈ జాతరకి. ఇక వచ్చేసి అక్కడ ఆ జాతరలో చిన్నపిల్లలతో బాలారిష్టాలు పోవడానికి ఈ విధంగా ఆముదంతో తయారు చేసిన కాగడాలు వేయించడం, వారకలు తీయించడం, తుళ్ళుబిళ్ళ తీయించడం అనాదిగా ఆచారంగా వస్తుందంట. మేము కూడా అదే మా పాపతో ఆముదంతో తయారు చేసిన కాగడాలు వేయించాం. అక్కడ చాలా భయపడింది మా పాప. కాగడాలు వేయించిన వెంటనే గుడిలోకి ఎంట్రన్స్ ఉంటుంది. గుడి లోపలికి వెళ్ళగానే ఈ విధంగా అమ్మవారు దర్శనమిచ్చారు. అమ్మవారి విగ్రహాలు చూసి మా పాప బాగా బాగా ఎంజాయ్ చేసింది. మా పాపకి దేవుడి భక్తి కొంచెం ఎక్కువేనండి. చూడండి గుడి ఎలా ఉంది, కామెంట్ చేయండి మీరు కూడా చూసి. నాకైతే చాలా ఇయర్స్ అయింది కదా, చూసి చాలా ఆనందం వేసింది. ఇట్లా అమ్మవారిని చూస్తూ ఉంటే అక్కడి నుంచి వెళ్ళబుద్ధి కాలే, అలా చూస్తూనే ఉండిపోయా అమ్మవారిని. బయటకు రాగానే మా పాప గోదాదేవికి దండం పెట్టుకుంటూ ఉంది. ఇది వచ్చేసి అమ్మవారి గజమాల. అందరూ అలా మొక్కుతూ ఉంటే మా పాప కూడా అట్లనే చూసి మొక్కుతూ ఉంది ఆ మాల.
విజయనగరం వాస్తవ్యులు, ముకుందపురం వాస్తవ్యులు పురిటి రమణ గారు, చిరంజీవి సునీల్ గారు, వారి కుటుంబ సభ్యులు కలిసి అమ్మవారికి 101 రూపాయలు ఇచ్చినారు. వారికి వారి కుటుంబానికి శ్రీ నూకాంబిక అమ్మవారి అష్టైశ్వర్యం భోగభాగ్యాలు.
ఐదు రూపాయల బట్టలు ధన కనక వస్తు వాహన సంప్రదించి మరి వారి వ్యవసాయ వ్యాపారం ఉద్యోగం అభివృద్ధి చెందాలని ఆ చిరంజీవులు వారి కుటుంబాన్ని ఎల్లవేళ రక్షించాలని శ్రీ మూకాంబిక అమ్మవారిని మరొకరు కోరుతున్నాను.
ఇవి గుర్తున్నాయా ఫ్రెండ్స్ మీకు? చిన్నప్పుడు డబ్బులు దాచుకునే హుండీలు చూడగానే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి అట్లా వీడియో తీసా. ఇక వచ్చి మా పాపని ఈ విధంగా రంగుల రాట్నం ఎక్కించడం జరిగింది. మా పాప చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది. ఫస్ట్ టైం కదా అట్లా ఎక్కడం, అందుకు బాగా అంటే బాగా నవ్వుతూ ఎంజాయ్ చేసింది.
చూడు, కళ్ళు తిరుగుతాయేమో చూడే.
కానీ నేను మాత్రం భయపడ్డా. అట్లనే ఎంజాయ్ చేసా కూడా నేను కూడా.
తగిలిందా?
నాకైతే బాగా అనిపించింది మా పాప నవ్వులను చూసి. ఎట్లా ఉందో మీరు కూడా చెప్పండి.
డాడీ గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
అట్లా పిల్లలు మురిసిపోతూ ఉంటే తల్లిదండ్రులు చూసి ఎంతో ఆనందం వేస్తుంది కదా తల్లిదండ్రులకి.
ఇక్కడ డాడీ, నేను ఇక్కడ ఉన్నాను.
అలానే మేము కూడా చాలా ఆనందపడ్డాం.
డింపు గట్టి పట్టుకున్నానా? ఇక్కడ ఇక్కడ ఇటు. ఓయ్ ఓయ్, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
ప్లీజ్ అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. For more videos.